ఎందుకంటే gyanvapi అయితే నిన్న రాత్రే వచ్చింది దాని Detail judgement.
రైట్. gyanvapi గురించి సార్, మోస్ట్ ఇంట్రెస్టింగ్ టాపిక్. నేను చూసి కాశీలో ఒక one week ten days time spend చేసినా కూడా, I mean Kashi, I mean Varanasi or Banaras, whatever you call it, ఒక వన్ టూ త్రీ మంత్స్ ఉన్నా కూడా అసలు అక్కడ ఏంటి అనేది ఎవరికి అర్థం కాదు. అంత చిన్న గల్లీలు, అంత చిన్న స్పేస్, the whole Assi ghat కానీ అవన్నీ కూడా. అసలు ఆర్కియలాజికల్ సర్వే అవసరమా సార్ జ్ఞాన్వాపికి?
అవసరం అవసరం లేదు. కానీ ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్లో నైన్టీన్ సెవెంటీ వన్లో ఒక్కటే ఎక్సెప్షన్ ఇచ్చారు అప్పుడు. ఈ కాంగ్రెస్ వాళ్ళు తీసుకొచ్చిన రూల్ అది, నైంటీ వన్లో తీసుకొచ్చారు ఈ రూల్.
ఓకే
నా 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 పర్సనల్ ఒపీనియన్ అడిగితే బీజేపీ ఫస్ట్ దాన్ని రివోక్ చేసి పడేయాలి. సుప్రీంకోర్టులో కొట్టిపడేస్తారా అది ఇంకో మాట అది.
ఓకే.
కానీ ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఏ స్ట్రక్చర్ అయినా ఎక్కడుందో అదే ఉండాలని రూల్ ఉంది.
అవును.
సో దాన్ని ప్రూవ్ ఎట్లా చేస్తారు? ప్రూవ్ చేయాలంటే దానికి ఒక సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ కావాల్సి వస్తుంది.
అవును.
నేను నేను రాత్రి ఒక ట్వీట్ కూడా చేస్తాను, ఈ ఇస్లామిస్ట్ వీళ్ళు పెద్ద తాజ్మహల్ కట్టారు, హుమాయూన్ టూమ్ కట్టారు, అది కట్టారు, ఇది కట్టారు అని చెప్తున్నారు. ఎందుకు కేకే మహమ్మద్ గారు చెప్పారు కుతుబ్ మీనార్ పక్కనే ఇప్పుడు కూడా ఐడల్స్ పడి ఉంది అంటున్నారు.
ఎస్ ఎస్
సో దానికన్నా పెద్ద ఎవిడెన్స్ మీకేం కావాలి? బయటనే పడింది. వీళ్ళు ఆలోచించే ఇంత ఇన్ని సెంచరీస్ తర్వాత ఎవడు ఎత్తుకెళ్ళాడు, అక్కడే పడి ఉంది అది.
వినాయకుడు బొమ్మ ఉంటుంది సార్, అవును.
ఇంత లక్షలాది మంది వెళ్తారు ఒక నెల నెలకి అక్కడ, ఎవడో కూడా ఎత్తుకెళ్ళొచ్చు కదా అది.
అవును.
అక్కడ ఎవడో సెక్యూరిటీ గార్డు ఉండాలి, వాళ్ళు ఎత్తుకెళ్ళలేదు, అక్కడ పడి ఉంది అది. అంటే ఇస్లామిస్ట్ వాళ్ళు కూడా వాళ్ళు పలగొడ్డానికి కూడా వాళ్ళ దగ్గర పేషెన్స్ లేకుండే. నేను అదే అడిగాను రాత్రి ట్వీట్లో, ఈ ఇంత పెద్ద కట్టారు, అది చేశారు, ఇది చేశారు అని చెప్పిన మనుషులకి ఒకటే ప్రశ్న, మీరు అంత ఆ టెంపుల్ స్ట్రక్చర్ని అట్లనే రిటైన్ చేసుకుంటే మీ దగ్గర కేపబిలిటీ లేకుండే, మీ దగ్గర పేషెన్స్ లేకుండే ఒక గోడ కట్టడానికి, మీరు అట్లనే ఇడిసేసి దాని మీద కొండ పెట్టేశారు, అంత కథ, ఒక టోపీ వేసేస్తున్నారు, అయిపోయింది, మస్జిద్ అయిపోయింది అది.
హ్మ్. ఆ!
సో మీ ద్వారా పేషెన్స్ లేకుండే, మీ ద్వారా మీరు ఏదో ఇరు పలగొట్టి చేసినప్పుడు కూడా మీరు మొత్తం క్లీనప్ కూడా చేయడానికి మీకు పేషెన్స్ లేకుండే. ఆ గోడ ఎవడైనా దూరం చూస్తే చెప్తారు అది అది ఎవరైనా టెంపుల్ అని చెప్తారు, ఎవరైనా చెప్తారు అది గుడైనా ఉండే ముందని.
అవును.
అంటే మీరు అది చెప్తున్నాను, మీ అడిగిన ప్రశ్న కరెక్టే, నో డౌట్ అబౌట్, కానీ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే కోర్ట్ బేస్డ్ ప్రొసీజర్ ఇది. కోర్టుకి వెళ్ళారు, కోర్టు ఒక సర్వేయర్ నామినేట్ చేశారు, ఆర్కియలాజికల్ సర్వే చెప్పారు, వాళ్ళ దగ్గర టైం ఇచ్చారు, ఆరు నెలల టైము, సంవత్సరం టైం ఇచ్చింది. వాళ్ళు సైంటిఫిక్గా మొత్తం ఎవాల్యుయేట్ చేసి సైంటిఫిక్గా చేసి వాళ్ళు ప్రూఫ్ ప్రొవైడ్ చేశారు.
అవును.
ఈ సైంటిఫిక్ ప్రూఫ్ లేదనుకోండి, వీళ్ళేమంటారు ముస్లిం సైడ్, ఏ ఇది వాళ్ళు అన్నారు బీజేపీ వాళ్ళు, ఏసీ వాళ్ళందరూ వీళ్ళు కావాలని చేశారు, అమలు అయిపోయారు అంటారు.
కొమ్మక్కయిపోయినారు.
కేకే మహమ్మద్ ఎంత తిడుతున్నారో ముస్లిం కమ్యూనిటీలో కేరళ కూడా, ఆయన పాపం సైంటిఫిక్గా ప్రొవైడ్ చేసిన ఎవిడెన్స్ చెప్తున్నారు వీళ్ళు.
యెస్.
ఆ టెంపుల్ ఉంది దీని కింద, అక్కడ ఉన్న బాబ్రీ స్ట్రక్చర్ కింద ఒక టెంపుల్ ఉండే, డెబ్బై రెండు కాలంలు ఉండే, డెబ్బై రెండు పదహారు రోలు ఉండే, ఇది అన్నీ క్లియర్గా చెప్తున్నారు ఆయన.
యెస్. పిల్లర్‌లు.
చెప్పినప్పుడు కూడా కాదు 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 అది ముందు బాబర్ ఎక్కడ కొట్టిండు, ఔరంగజేబ్ చేసిండని ప్రూఫ్ ఉంది, రాసి పెట్టారు. దీని తర్వాత ప్రూఫ్ కావాలంటే scientific proof. So Gyanvapi is a good case. మథురాలో ఏమవుతుందని చెప్పలేము, కానీ అక్కడ కూడా మీకు చూస్తే చాలా క్లియర్గా తెలుసు.
మథుర డిగ్గింగ్ అయినా చెయ్యాలి సార్.
మథురాలో కూడా మీరు అక్కడ నిలబడి Krishna జన్మస్థాన్ని చూస్తే మీకు చూస్తే తెలిసిపోతుంది.
Okay. I I have been to Mathura. I have been to Place sir.
That same place it is You get that thing feeling, అరే ఇదైతే టెంపులే కదా, ఇది గుడే కదా, మన దీంట్లో ఏం డౌట్ ఏముంది, మనం వెళ్ళి గుంజుకోవచ్చు కదా అంటారు. కానీ ఆ గుంజడంలో కొంచెం ప్రాబ్లం. మనకు రామ్ జన్మభూమిలో చూసాం ఎంత పెద్ద గొడవ జరిగింది దాని తర్వాత.
అవును.
ఇప్పుడు దీని మీద gyanvapi కూడా
ఆ! What I would say sir, Ram Mandir అయినా కూడా ఫస్ట్ అక్కడ కన్‌స్ట్రక్షన్ చేయొద్దన్నారు. ఆ తర్వాత అక్కడ డిస్ట్రక్షన్ జరిగింది. ఆ తర్వాత మా కేకే మొహమ్మద్ గారు గాని, లేకుంటే ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆహ్, తవ్వి కింద చూస్తే యాహ్!
తవ్వారు,
ఇదుంది. జ్ఞానవాపికి అసలు సర్వే అనేది అవసరమా? జస్ట్ ఇప్పుడు హ్యూమన్
చేయాలి చేయాలి ఎందుకంటే లీగల్ లీగల్ పాయింట్ నుంచి చేయాలి. అది మళ్ళీ నేను అదే I'm just repeating myself, మీరు డైరెక్ట్ వెళ్ళి చేసుకోవచ్చు.
ఓకే.
మన ఒక డెమోక్రసీలో ఉన్నాం, మన లా బేస్డ్ సొసైటీలో ఉన్నాం. ఏదో పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ కాదు ఇది. పాకిస్తాన్లో చూసాము, హిందూ గుడి కొట్టేసి వాడు ఓవర్ నైట్ చేసేస్తారు. అక్కడ బుద్ధ బామియాన్ని తాలిబాన్ వాళ్ళు తగలబెట్టారు ఆఫ్ఘనిస్తాన్.
అవును. ఆఫ్ఘనిస్తాన్.
అది మనం చేయలేము ఇప్పుడు, ఎందుకంటే we are in democracy, with certain rules ఉన్నాయి, రెగ్యులేషన్స్. అప్పుడు జరిగింది అది. కానీ దాన్ని చెప్పి మనం వెళ్ళి పట్టుకుంటే మళ్ళీ ఇస్లామిక్ కంట్రీస్లో వీళ్ళు వెళ్ళి గొడవ చేస్తారు, చూడండి మన మస్జిద్లో తీసుకెళ్ళిపోతున్నారు అది ఇది అని చెప్పి గొడవ చేస్తారు.
ఓఐసీ.
మోదీ గారు is trying to develop a relationship with the Islamist, that is the main thing.